పాఠం అవుతుంది గుర్తొచ్చింది చిన్నవాని గుడి వెళ్ళాను వాక్యం ముగించుకుని వస్తున్నాను అలసటే అలసట మామూలు కాదు మీటింగ్స్ పరిస్థితి ఎలా ఉంది అంటే ర్యాన్ గారు ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది ర్యాన్ గారు నేను నెల్లూరు వైపుకి వస్తున్నాను నాయుడుపేట వైపుకి అని అంటే ఈ దారిలోనే మీటింగ్స్ ఇస్తాడు ఆ వారంలో నెల్లూరు నుంచి హైదరాబాద్ పరిగెత్తే పని ఉండేది కాదు నాకు కానీ ఇప్పుడు అలా కాదు ఒకరోజు హైదరాబాద్లో మాట్లాడి అదే సాయంకాలానికి నేను రాజమండ్రిలో మాట్లాడవలసిన పరిస్థితి నాకు ఏర్పడింది కారణం ల్యాక్ ఆఫ్ ప్లానింగ్ ఆ రోజు బాగా అలిసిపోయాను చిన్నవానికి కూడా వెళ్ళాను వాకింగ్ చెప్పి వస్తున్నాను సరిగ్గా ఓ ఎట్ల బండిని రోడ్డు మీద ఆపాడు రెండు ఎద్దుల్ని నీళ్ళలోకి దింపాడు తాగడానికి అవి వెళ్ళి తాగుతున్నాయి నా కారు వచ్చాకింది అతను ఇలా చూశాడు అవంక ఎవరు అనుకుంటే కాసేపు బాగా మనేవాడు ఎందుకు నా ముఖం చూశాడు అమ్మ అన్నయ్య కదా అనుకున్నాడు ఎవరైనా అన్నయ్య అంటారు వాళ్ళ పిల్లలందరూ పెందని అంటారు చర్చికి వచ్చిన వాళ్ళు అయినా దారిని వెళ్ళిపోతున్న వాళ్ళు కూడా పెందనా వందనాలు అంటారు వాళ్ళు తెలియదు నాకు వాళ్ళు రాను వందనాలు అన్నయ్య అంటారు ఇంకా చిన్నపిల్ల గారు ఉంటారు చూడు వెళ్ళిపోతే తాతయా అంటారు అది ఎవరు కూడా తెలియదు పేరెంట్స్ ఎవరు తెలియదు నాకు కానీ నేను మాత్రం అందరికి అన్నని అందరికీ పెదనైంది అందరికీ తాతయ్యని అని చూసుకున్నాడు చూసుకున్నాడు గొప్పగా పరిగెత్తి వచ్చాడు వచ్చేసి వాటిని పిలిచాడు అన్నాడు అప్పటికే ఒకటి పైన ఉంది కిందకి వెళ్ళాలి ఒకటి మాత్రం వీళ్ళు నీళ్ళు తాగుతుంది ఈ మొదటిది వచ్చేసి తలబెట్టి లేపేసుకుంది రెండవది నీళ్లు తాగుతుందండి ఒక గుక్క కూడా నీళ్ళు తాగల అలాంటి సమయంలో అది చూసి అది కూడా వచ్చింది వస్తేనండి కార్ కిందకుంది ఇప్పుడు నేల మీద కాడు ఉంది దానికైతే వీలు ఇప్పుడు దీనికి వీలు కాదు అది తిరిగి వచ్చండి నోకాళ్ళు వేసిందండి మోకాళ్ళేసి తలైలా పెట్టిందని కొమ్ముని కొమ్ము పెట్టి ఎంత ప్రయాసపడిందో కార్లో కూర్చొని నాకు ఏడుపు వచ్చేసింది అప్పుడు ఇలా అనుకున్నాడు అనారోగ్యం ఉన్నా నీళ్లు తాగే అవసరం ఉన్నా యజమాని పిలవగానే వచ్చి కాడి మోస్తున్నా ఈ ఎద్దు నాకంటే శ్రేష్ఠమైంది నేనెందుకు మరణం వరకు ఈ కాడి మోయకుండా తప్పించుకోవాలి వైశుడాయి యజమానికి కొనుక్కున్నాడు కానీ మనల్ని తన ప్రాణం పెట్టి కొనుక్కున్నాడు ఆయన ప్రాణం పెట్టి మనల్ని కొనుక్కున్నవాడు నా యజమానత్వాన్ని నీ ప్రేమలో నిరూపించుకుని అడుగుతున్నాడు నా యజమానత్వాన్ని నా నీ విశ్వాసంలో రుజువు చేయని చెప్తున్నాడు ఆయన ఆస్కింగ్ కానీ మనం ఫలించే దగ్గర ఫలరహితులంగానే రహితులంగానే ఉన్నాం ఇరవై సంవత్సరాల కాలం ఇప్పుడు మనం ఎలా ఉన్నాం ఆలోచించండి మన ఇరుగు పొరుగు క్రీస్తు ప్రేమను రుచించారా క్రీస్తు క్షమను రుచించారా